వాళ్ళు ఊహించిన దానికంటే మించి ఘన విజయం సాధిస్తుందని చెప్పేసి ఆయనకి ఫస్ట్ మూవీ ఆయన ఏదైతే ఎఫర్ట్ పెట్టారో, ఏదైతే కష్టం పెట్టారో, ఎందుకంటే.
చూశాను ఈ ట్రైలర్ ప్లే చేసినప్పుడు ఇలా చెవులు హోల్డ్ చేసుకొని కూర్చున్నా. నిజంగా చాలా భయం వేసింది. అంటే షూటింగ్ టైంలో అందరూ ఉంటారు, అప్పుడు భయం అనిపించలేదు. ఇప్పుడైతే నిజంగా నాకు చాలా భయం అనిపించింది. జానీ గారు ఫస్ట్ మూవీ అని మాకు ఎక్కడా అనిపించలేదండి. చాలా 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 బాగా చేశారు ఆయన. ఎంత బాగా ఎఫర్ట్ పెట్టారంటే చెప్పాను కదా, ఆయన ఫస్ట్ మూవీ అని మాకు అనిపించలేదు. సతీష్ గారు ప్రొడ్యూస్లో ఈ
వీళ్ళిద్దరూ చాలా బాగా చేశారు. రష్మి మేడం అయితే ఈ సినిమాకి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.